హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మనకు SBI నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే యువత ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి ఉపాధి కల్పించాలి అండ్ అలాగే వాళ్ళకి ఉచిత శిక్షణతో పాటు మంచి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో SBI అయితే స్పెషల్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. సో ఇంతకీ ఈ ప్రోగ్రామ్ వచ్చేసి ఏంటి అండ్ అలాగే మనకు దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, సో ఎలా అప్లై చేసుకోవాలి, సో Complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా ఇందులో ఏంటంటే మనకు వన్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైతే మనం వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటారో సో SBI నుంచి మనం లోన్ కూడా పొందొచ్చండి. సో దీనికైతే మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళైతే ఎలిజిబిలిటీ అయితే అవుతారు. సో డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుందండి. సో మెయిన్గా ఇందుట్లో మనము కోర్సెస్ చూసుకున్నట్లయితే సో మెన్స్ కోసం A C mechanic, motor rewinding, videography, photography, C C camera installation ఇట్లాంటివన్నీ కూడా మనకు వస్తాయండి. అంతేవిధంగా మనము ఇన్ కేస్ మహిళల కోసం చూసుకున్నట్లయితే కంప్యూటర్లో సో కోర్సెస్ కానివ్వండి, లేకపోతే టైలరింగ్లో కోర్సెస్ కానివ్వండి, సో వాళ్ళు ఏ రంగాల్లో చేసుకున్నట్లయితే ఆ రంగాల్లో అయితే వాళ్ళకు కోర్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇందులో మెయిన్గా తెల్ల రేషన్ కార్డు ఉన్న యువతకి వృత్తి నైపుణ్య విద్య ఏదైతే ఉంటుందో సో అవన్నీ కోర్సెస్ అయితే అందిస్తారు. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. సో ఇందులో మనం ఏజ్ చూసుకున్నట్లయితే eighteen to forty five years అయితే ఉండాలండి. సో ఈ మధ్యలో ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అంతేకాకుండా మనకు శిక్షణతో పాటు ట్రైనీలకు ఉచిత హాస్టల్ వసతి కూడా ఉంటుందండి. సో మనం ఇందుట్లో తెలుగులో చదవడం రాయడం తెలిసి ఉండాలి. కనీస విద్యార్హత మినిమం సెవెంత్ క్లాస్ అయితే కలిగి ఉండాలి. సో సెవెంత్ మినిమం ఉండాలి. సో తెలుగులో చదవడం రాయడం ఇవన్నీ అయితే వచ్చి ఉండాలండి. సో ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు. అంతేకాకుండా మనకు ఒక ఐడి కార్డ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్టర్ that మనం వ్యాపారం ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే SBI వచ్చేసి మనకు లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. సో ఈ లోన్స్ పే చేయడానికి కూడా మనకు పర్టికులర్ టెన్యూర్ ఉంటుంది. సో వడ్డీ రేట్లు కూడా చాలా తక్కువగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అప్లై చేసుకోవడానికి మనం ఏంటంటే మన నియర్ బై ఉన్న శిక్షణ కేంద్రాలు ఎక్కడైతే ఉంటాయో సో అక్కడ వెళ్ళి మనము అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఉంటుందండి. సో ఇది ఒక ఇంత మనకు మహిళలకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మహిళలకే కాకుండా పురుషులకు కూడా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ప్రజెంట్ ఏంటంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రాంతాల వాళ్ళకైతే ఇప్పుడు ఇది అప్లికేషన్ అయితే స్టార్ట్లో ఉందండి. సో అప్లై అయితే చేసుకోండి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు. So hope you understand this is the information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel అండి. బాయ్.